మీకు అర్ధరాత్రి 12 గంటలకి కళ్ళొస్తున్నాయా? తెల్లవారుజామున 3 గంటలకి కళ్ళొస్తున్నాయా? తర్వాత మళ్ళీ 6ంటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళొస్తున్నాయా? వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది. అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది. అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ, జంతువులు కానీ, మనుషులు కానీ, దెయ్యాలు కానీ, ఇలా మీకు వచ్చేదానికి అన్నిటికీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో. ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి, ముందు రోజు నుంచే మనకి 2-3 రోజులు ముందు నుంచి మనసు కీడిస్తూ ఉంటుంది. ఏదో ఏదో అవుతున్నట్టుగా, ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని. ఇప్పుడు నాకు ఒక శిష్యుడు ఉన్నాడు, హరీష్ అని. మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ 30 నుంచి 40 కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు. తర్వాత అలా 15 సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కల వచ్చింది, అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు. అదే ఎప్పుడు వచ్చిందండి? తెల్లారుజామున 3 గంటలకు వచ్చింది. మరి కరెక్ట్గా మర్నాడు తెల్లారుజామున పడిపోయాడు పాపం. చేతులకు దెబ్బలు తగిలినాయి, చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా? జరిగింది. ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు, కష్టపడతా ఉంటారు. కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ 2025లో ఒక వ్యక్తికి ఏనుగు కల్లోకి వచ్చింది. మరి మర్నాడే ఒక 50 లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి. ఆ వర్క్తో అతను అప్పులన్నీ తీర్చేసుకున్నాడు. ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది. లారీ కల్లోకి వచ్చిన 4 రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు. వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు. కొన్నారు. అతను ఏమైందో తెలుసా? ఆ లారీ వల్ల అతనికి 2 ఇల్లులు ఉండే. లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా, లారీ వెళ్తుంది వస్తుంది. రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు, రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు. అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కలల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు.
తర్వాత చాలామందికి పాములు కల్లోకి వస్తుంటాయి. అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి. ఎక్కువగా వచ్చేటటువంటి వాటిలన్నింటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను. పాములు కల్లోకి వస్తాయి. ఆ పాములు నేల మీద పాములు, నీటిలో పాములు ఇలా వస్తాయి కదా. ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు, మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పాము కాటేయాలండి అని. కాటేస్తేనే మంచి కళ, లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు. పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు? చక్కగా ధనం రాబోతుంది, నాగదేవత పాము. అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఈ జ్యోతిష పరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాములు కల్లోకి వచ్చినప్పుడు, మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు, నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు, కప్ప నీరు ఉన్నటువంటివన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కల్లోకి వస్తున్నాయి అనుకోండి, మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లు లెక్క, అదృష్టం మనల్ని వరించబోతోంది అని అర్థం. ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కల్లోకి వస్తారు తెలుసా? యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్నులు కల్లోకి రావాలి. కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కల్లోకి వస్తున్నాయి. ప్రేమల్లో పేకలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కల్లోకి వస్తారు. ఇది సహజం ఇది. కానీ ఈ ప్రియులు ప్రియురాళ్ళు కల్లోకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం భస్మం అయిపోతుందని అర్థం అనమాట. త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం. ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బతినేటటువంటి ఛాన్స్ ఉంది అని. ఎందువలనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే, ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అని, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం. అందువలన ఈ ఇన్వర్స్లీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా. మీరు నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని ఎవరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ, లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు, ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి, వీళ్ళు ఎవరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా? పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు. ఏదో అప్పుల బాధ అంటాడు, లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో, లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి. వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు? అందరూ అసహించుకునేటటువంటి చాలామంది, ఇప్పుడు జనరేషన్ మారిందనుకోండి, కొంతమంది అసహించుకునే మందు బాటిల్ కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుందని అర్థం. యూనివర్సల్ ప్రపోర్షనాలిటీ సూత్రం అది. సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు, కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు. పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి, పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు. పెళ్లి కూతురు, కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి. నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి, అబ్బా అద్భుతం అన్నమాట. ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది. మనకి తెల్లవారుజామున కూడా మనకి కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి. ఇలా చాలా రకాలు. మర్రి చెట్టు, రావి చెట్టు, తర్వాత ఈ ఉమ్మెత్తు చెట్టు, ఇవి కల్లోకి రావాలి. ఇవి కల్లోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం. అలాగే ఆముదం చెట్టు, ఆముదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం, యుద్ధం జరగబోతోంది, శత్రునాశనం జరగబోతోంది అని అర్థం. గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి, మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం. ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం. మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి, త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం. క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి, స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట. మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది, క్లాస్ రూము, క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం వచ్చేస్తుంది మర్నాడు. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని. కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మనవాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని. కాదు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం. ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి, మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం. ఏమిటయ్యా ఇవన్నీను అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి, ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళు ఏది చెప్తే, మీ ఇంట్లో మీ అమ్మమ్మ, మీ తాతయ్య, మీ నాయనమ్మ, మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం. దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారము ఏమి ఉండదన్నమాట. కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరూ కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి, రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు. రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి. రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట. రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని. ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత, పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ. ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా. అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి, వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి, పేదవారికి దాన ధర్మాలు చేసుకోవాలి. మనిషి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. షాపింగ్కి వెళ్తున్నాడు, కొంటున్నాడు, ఇవన్నీ కూడా కాదు.
అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఇవి రెమెడీస్. ఇవి చక్కగా మీకు 12 ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. kanya rashi. ఈ kanya rashi వాళ్ళందరికీ కూడా కుండ కల్లోకి వచ్చిందనుకోండి, ఇల్లు కొంటారు. ఇది కళల ప్రపంచం, రంగుల ప్రపంచం, రంగస్థలం, కళల మీదే నడుస్తుంది అనమాట బండి అంతా కూడా. కాబట్టి kanya rashi వాళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. మీకు ఎవరైనా బయట వ్యక్తులు కొట్టుకుంటున్నట్టు కళ్ళలోకి వచ్చినా, కోడిపుంజు పంజాలు, మేకలు ఇవన్నీ కూడా అన్యోన్యంగా ఉండకుండా అవి కొట్టుకుంటున్నా మీ దాంపత్య జీవితంలో మీకు ఫైటింగ్లు జరుగుతున్నాయని అర్థం. అలాగే ఈ kanya rashi వాళ్ళకి పనులన్నీ కూడా లేటుగా జరగడము అనేటటువంటిది ఈ నెలలో మీకు జరుగుతుంది. కాబట్టి మీ సంవత్సరం అంతా కూడా కొంచెం లేటుగా జరుగుతాయి. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. చెట్లు కల్లోకి వచ్చినాయి అనుకోండి, మీకు కష్టాలు ఎన్ని వచ్చినప్పటికీ కూడా వాటంతక అవే వెళ్ళిపోతాయని అర్థం. మీ చుట్టాలు వస్తున్నట్టు కల్లోకి వచ్చారనుకోండి, మీకు చక్కగా బియ్యం డబ్బా ఖాళీ అవుతుందని అర్థం. అంటే తప్పకుండా అధికమైనటువంటి ఖర్చు త్వరలో జరగబోతోంది అని అర్థం అనమాట. ఈ రకంగా మీకు కళల్లో మరి తేళ్లు కల్లోకి వచ్చినాయి అనుకోండి, ఎవరో మీ గురించి అబద్ధాలు చెప్పి మీకు మీ యాజమాన్యం మధ్యలో ఆఫీస్లో మీకు గొడవలు పెట్టినట్టుగా మీకు కళ్ళ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఒక kanya rashi వారందరికీ కూడా మనకి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు చాలా అద్భుతమైనటువంటి లాభాలు అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విశేషంగా ఈ సమయంలో మీరు ఇల్లు కొనడం కానీ స్థలాలు కొనడం అన్నీ కూడా జరుగుతాయి. ఇంకా ఇవన్నీ కూడా సూచనలు మాత్రమే. మీరు వ్యక్తిగత జాతకం చేయడం తెలుసుకోవడం కోసం డైరెక్ట్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చేస్తున్నాం కాబట్టి మీరు తప్పకుండా నాకు ఫోన్ చేసి మీ భవిష్యత్తును తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క పరిహారాలు కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క kanya rashi వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా విదేశాలకు మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఆప్తులను కొందరిని నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. దూరపు బంధువులు మరి మరణ వార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ విదేశాలకు ఖచ్చితంగా వెళ్తారు. ఈ విధంగా ఆ విదేశాల్లో ఉద్యోగాలు కావాలనుకునేటటువంటి వాళ్ళు లేదా ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్ర వ్యాపారాలకు అన్నింటికి ప్రొడక్ట్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఎవరైతే మనకి సీరియస్గా ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి వాళ్ళు, మీ జీవితాన్ని మార్చుకోవాలనుకునేటటువంటి వాళ్ళు డెఫినెట్గా మనకి ఫోన్ చేయాలి. అంతేగాని ఏదో సరదాగా మందు తాగుతూ సాయంత్రం 10 దాటిన తర్వాత క్రమశిక్షణ లేకుండా చేసేటటువంటి వాళ్ళు మాత్రము డెఫినెట్గా మీరు నాకు కాల్ చేయకూడదు, అసలు వాట్సాప్లో పెట్టకూడదు అనమాట. ఎందుకని పెట్టినట్లయితే నెంబర్ తీసి పడేస్తాను, అందులో డౌట్ లేదు, మొహమాటం లేదనమాట. ఆ తర్వాత ఇంక నిజంగానే పేదవాళ్ళకి ఎవరికి కూడా అందుబాటులో ఉండం, అంతే. కాబట్టి ఇది పంతులు గారు చెప్పేటటువంటి జ్యోతిష శాస్త్రం కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి అనేకమైనటువంటి టెక్నికల్ ఫ్యాక్టర్స్ని చూసి దాన్ని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి శాస్త్రము. కాబట్టి దీనికి అయినా సరే మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా ఎవరైతే మేము మోసపోయామండి, మేము వేరే వేరే పెద్ద పెద్ద జ్యోతిష్కుల దగ్గర మేము డిఫరెంట్గా ఫేక్ ఆస్ట్రాలజర్స్, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు, మనమే పెద్ద ఆస్ట్రాలజీ ఫీల్డ్లో. మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు భారతదేశంలో కాదు వరల్డ్లోనే నెంబర్ 1 ఆస్ట్రాలజరు. ఆణిముత్యము, భక్తులే ఆయనకి ఇల్లు కట్టించారు, అంత ధర్మాత్ముడు అనమాట. ఎవరు కూడా రాజమండ్రిలో ఎవరు కూడా డబ్బులు డిమాండ్ చేయడాలు, పీడించడాలు ఇలాంటివి మా గురువులకు చేత కాదు. అదే సాంప్రదాయంలో వస్తున్నాం కాబట్టి మేము కూడా అంతే అనమాట. సో సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో world order number 1 astrologer Madhura Krishnamurthy Sastry గారు మా గురువు గారు. కాబట్టి మీరంతా కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతుల్లో వెళ్ళి నేర్చుకోండి చక్కగా. ఇక ఈ కన్యారాశి వారు చేసుకోవాల్సినటువంటి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శని కిలోంపో నల్ల నువ్వులు నల్లని వస్త్రాలు పేద బ్రాహ్మణి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా నలుపు రంగు వస్త్రాలను శనివారం నాడు ధరించండి. వాళ్ళు వద్దంటారు, ఫేక్ ఆస్ట్రాలజర్స్ అంతా రివర్స్ చెప్తారు. శనివారం నాడు మీరు తోటకూర దానం చేయండి, తోటకూర మీరు తినాలి, గోంగూర మీరు తినాలి. ఐరన్ డెఫిషియన్సీ వస్తే అది మీరు తింటే ఐరన్ డెఫిషియన్సీ పోద్ది. పంతులు గారికి దానం ఇస్తే మీకు ఎలా పోద్దమ్మా ఐరన్ డెఫిషియన్సీ? నువ్వులు మీరు తినాలి, నువ్వుల నూనె మీరు తాగాలి, బ్లాక్ డ్రెస్ వేసుకోవాలి. ఇప్పుడు బుధగ్రహం బాగాలేదనుకోండి, బుధుడికి పచ్చ షర్ట్ వేసుకోమంటాం. మరి బ్లాక్ షర్ట్ ఏదైనా శనివారం నాడు ఎందుకు వేసుకోవద్దు అంటారు? అందువల్ల ఎమెచ్యూర్డ్ వీళ్ళంతా కూడా చదువు సంధ్యలు లేనటువంటి వాళ్ళు చెప్పేటటువంటి చెత్త జ్యోతిష్యాలు అనమాట. కాబట్టి ప్రాక్టికల్గా వెళ్ళండి, జాగ్రత్తగా చేసుకోండి. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. శుభమస్తు.